ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు బాబావారి సందేశం ఏమిటంటే, ఈ 7 విషయాలను కూడా ఎవరితో పంచుకోవద్దు, అప్పుడే మీ జీవితము ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాము. మీ జీవితంలో మీరు ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ 7 విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. ఎవరితోనూ కూడా మీరు ఆ విషయాలను పంచుకోకూడదు. మొదటిది, మీ జీవితంలో కలిగిన దుఃఖాన్ని, మనము బాధని కానీ దుఃఖాన్ని కానీ ఇంకా నీ పరిస్థితుల గురించి కానీ ఎవ్వరి ఎదుటా కూడా బయట పడకూడదు, ఎవ్వరితోనూ చెప్పుకోకూడదు. మనము ఎవరితోనైనా సరే మన మనసులోని బాధను పంచుకుంటే వాళ్ళు అది తగ్గుతుంది అనుకుంటాము, కానీ అవునా? కానీ ఎవరి నోటిలోనూ కూడా ఏ మాట కూడా ఎక్కువ కాలం దాగదు అనే విషయాన్ని మీరు బలంగా గుర్తుపెట్టుకోవలసి ఉంటుందండి. గుర్తుంచుకోండి, మనుషులు ఎప్పుడు ఎలా ఎందుకు మారుతారో ఎవ్వరికీ తెలియదు. పెదవి దాటిన మాట సప్త సముద్రాలను దాటడానికి నిమిషము కూడా పట్టదు అనే విషయాన్ని మనము గ్రహించాలి. మీ వ్యక్తిగత విషయాలు అందరికీ అలాగా తెలిసిపోతే వారి దృష్టిలో ఒక బలహీనుడిగా చులకనైపోతారు. అలా మీ పరిస్థితిని తెలుసుకున్న వారు మీకు సహాయం చేయడం కూడా మానేస్తారు. అసలు మీకు కనిపించకుండానే మీ నుండి తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. పైగా మీ గురించి చెడు ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. ఇక కొందరు మీకు సహాయం చేసినా రేపటి రోజున వారు మీ నుంచి ఎక్కువగా ఆశించడము అనేది మొదలు పెడతారు. ఇక అదే మీ మిత్రుల రూపంలో ఉన్న శత్రువులతో మీ బాధనంతా పంచుకుంటే వారు మీ జీవితంలో మిమ్మల్ని ఇంకా దిగజార్చడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరి దగ్గర కూడా మీ నిస్సహాయతను అలాగే మీ బాధల్ని పంచుకోకండి, జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవ విషయానికి వస్తే, నీ గతం గురించి ఇంకా రేపటి రోజున నువ్వు ఏం చేయబోతున్నావో నీ భవిష్యత్తు యొక్క ప్రణాళికల గురించి కూడా ఎవ్వరితోనూ పంచుకోకండి. జరిగిపోయిన గతం గురించి ఎవరితోనైనా సరే మీరు పంచుకుంటే అదేమీ మీకు అనుకూలంగా మారిపోదు కదా. మీ గతం విన్నవారికి ఏ మాత్రము కూడా జాలి అనేది కలగకపోగా, పైగా ఇంకా మీరు అవమానాల పాలవుతూ ఉంటారు. అనవసరంగా ఎందుకు చెప్పుకున్నానా అని క్షణక్షణము బాధపడే పరిస్థితికి మీరు తప్పకుండా వెళ్తారు. కాబట్టే ఇక మీరు వారికి చులకనైపోతారు. అలాగే వారి యొక్క చెడు ప్రచారము ద్వారా ఈ ప్రపంచానికి కూడా సమాజంలో పూర్తి గౌరవము అనేది నశించిపోతుంది. ఏ ఒక్కరికి కూడా లెక్క లేకుండా పోతారు. అందుకే గడిచిన గతం నుండి నేర్చుకోవాలే కానీ ప్రతి ఒక్కరికి ఆ గతాన్ని తవ్వి తవ్వి చెప్పి ఆ తవ్వుకున్న నూతిలోనే మనమే పడకూడదు. ప్రతి గతం నుండి, ప్రతి అనుభవం నుండి, ప్రతి కష్టము నుండి కూడా, ప్రతి మోసము నుండి నేర్చుకోండి. మిమ్మల్ని మీరు గొప్పగా మార్చుకోండి. ప్రతి వ్యక్తి దగ్గర కూడా తెలివిగా నడుచుకోండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి తమ సొంత లాభాలు, తమ సొంత సుఖాలే కదా ముఖ్యం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోండి. మీ భవిష్యత్తు యొక్క ప్రణాళికలు కూడా ఎప్పుడు ఎవ్వరికీ చెప్పుకోకూడదు. ఎందుకు అంటే అవి మీ శత్రువుల వరకు చేరితే వారు మీ దారికి ఏ విధంగానైనా అడ్డు పడక మానరు. వారు తప్పకుండా అడ్డు అనేది పడతారు. ఎందుకు అంటే మన శత్రువులు ఎక్కడో ఉండరు. మన మిత్రులుగాను, మన బంధువులుగాను, మన అన్నదమ్ములుగాను మన పక్కనే ఉంటారు. కాదంటారా? కాబట్టి ప్రతి ప్రణాళికను రహస్యంగా జాగ్రత్తగా రక్షించుకోండి. మిమ్మల్ని మీరు, అలాగే మీ భవిష్యత్తును, మీ ప్రశాంతతను కూడా రక్షించుకోబడనివ్వండి. ఇక అప్పుడే జీవితము అనేది ప్రశాంతంగా ఉంటుంది. అర్థమైందనుకుంటా. ఇక మూడవది, మీ ఇంట్లో జరిగే విషయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరితో కూడా పంచుకోకండి. నీకు అలాగే నీ కుటుంబ సభ్యుల మధ్య ఏం జరిగినా కూడా అది నీ వ్యక్తిగతమైనదే. వాటిని గడప దాటి బయటకు రానివ్వకు. ఒక్కో సమయంలో కోపంలో, ఆవేశంలో మనసు నిలకడ తప్పుతుంది. అయినా సరే ఇతరుల ముందు మన కుటుంబ సభ్యులను ఎప్పటికీ కూడా విమర్శించవద్దు. వారిని తక్కువ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు. ఏమైనా సరే కుటుంబ సమస్యలను, గొడవలను ఇతరుల ముందు బహిర్గతము చేయకండి. ఇక ఈ కారణంగా మీ కుటుంబం అంతా కూడా ఈ సమాజానికి చులకనైపోతుంది. ఇక శత్రువులైతే అదే అదునుగా చూసి మీ అన్యోన్యమైన బంధాల మధ్య తలదూర్చి విడగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
ఇక నాలుగవది, నీ బలాన్ని ఇంకా బలహీనతను ఎవరితోనూ పంచుకోకండి. ఇతరుల ముందు మీ బలాన్ని అలాగే బలహీనతలన్నీ బయటపెడితే నీ బలాన్ని అయితే వాడుకుంటారు, ఇంకా నీ బలహీనతతో ఆడుకుంటారు. వాటిని ఉపయోగించి మిమ్మల్ని మానసికంగా కృంగదీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే తెలివిగా మసులుకోండి. ఇక ఐదవది, మీ సంపాదన ఇంకా వ్యయాలను ఎవ్వరికీ కూడా తెలియనివ్వకండి. మీ ఆదాయం ఏమిటో అందరికీ తెలిసిపోతే వారికి మీ మీద ఆశలు అనేవి ఎక్కువైపోతాయి. మన పరిస్థితులు ఎలా ఉన్నా వారికి ఏ అవసరము ఉండదు. వారి ప్రతి పరిస్థితికి మనల్ని డబ్బులు అడుగుతూ అవసరాలకు వాడుకుంటారు. ఒకవేళ మీరు ఇవ్వకపోతే ఈ ప్రపంచంలో వారికి మీకంటే బద్ధ శత్రువులు ఇంకెవరూ కూడా ఉండరు. ఒకవేళ ఇస్తే మళ్ళీ మీరు వాటిని తిరిగి పొందలేరు. ఇక అప్పుడు కూడా మీరు వారికి శత్రువు అవ్వక తప్పదు. అప్పు ఇచ్చి శత్రుత్వాన్ని కొని తెచ్చుకోవడము కన్నా ఇవ్వకుండా నివారించడమే మంచిది. ఎందుకు అంటే కనీసము అక్కడ సంపాదన అయినా మిగులుతుంది. అందుకే మీ ఆదాయ వ్యయాలను ఎవరితోనూ కూడా పంచుకోకండి, గుర్తుంచుకోండి. ఇక ఆరవది, మీకు ఏదైనా అవమానము అనేది జరిగితే దాన్ని మీరు ఎవ్వరితోనూ కూడా పంచుకోకూడదు. అది వారికి ఏమీ అంత ముఖ్యమైన విషయము అవ్వదు. ఆ సమయాన వారు మీకు అనుకూలంగా మాట్లాడినా అదే అవమానాన్ని రేపటి రోజున మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి మిమ్మల్ని మానసికంగా కృంగదీస్తారు, గుర్తుంచుకోండి. ఇక ఏడవది, మీ ప్రాణ స్నేహితులు ఎవరో అలాగే మీ బద్ధ శత్రువులు ఎవరో ఎవరికీ తెలియనివ్వకండి. ఎవరైతే మీకు అపాయం కలిగించాలి అనుకుంటారో వారు మీరు చెప్పిన రహస్యాలను ఉపయోగించుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశము అనేది ఉంటుంది. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీ ప్రాణమిత్రులతో చేతులు కలిపి మీకు సంబంధించిన విషయాలను రాబట్టుకునే అవకాశము కూడా ఉంటుంది. గుర్తుంచుకోండి, మన రహస్యాలను ఇతరులకు చెప్పడము, మన బాధలను ఇతరులతో పంచుకోవడము అంటే మన భారాన్ని దించేసుకోవడం ఎప్పటికీ అవ్వదు. దానికి మించిన భారాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతి సమస్యని ఒంటరిగానే ధైర్యంగా ఎదుర్కోండి. అప్పుడే మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ధైర్యంగా ఉండండి. ఇక అందరూ నాతో పాటు అనండి ప్రేమతో, ఓం సాయిరామ్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.